Welcome back to our channel A G S zero seven.
S T zero seven. మాట్లా
చెప్పు.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏం చెప్పాడురా?
మీకోసం ఒక చా ఒక మీరు
సార్ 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 ఏంటి సార్ అది?
సపోర్ట్ చేసి అయితే ఆకాష్.
నా పేరు వచ్చేసి అయితే గంగు.
నా పేరు వచ్చేసి కుమార్.
మేము okay bye.
Okay bye.
Okay bye.
A hi guys, welcome back to our channel A G S zero seven.
S T zero seven. మాట్లా
చెప్పు.
ఈరోజు వచ్చేసి అయితే మేము న్యూ ఛానల్ పెట్టినాం. సబ్స్క్రైబ్ చేసుకోండి,
ఏం చెప్పాడురా?
సపోర్ట్ చేయండి మాకు. మీ మీ సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినాం. తప్పకుండా రోజు వీడియోలు పెడతాం, డే బై డే అయినా పెడతాం, చూడండి తప్పకుండా.
డైలీ వీడియోస్ వస్తాయి గాయస్. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మా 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 దాంట్లో అయితే డైలీ వీడియోస్ వస్తాయి, డైలీ వస్తాయి. మంచి మంచి కంటెంట్ చేస్తాం గాయస్ మీకోసం. ఒక చా ఒక మీరు
సార్ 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 ఏంటి సార్ అది?
సపోర్ట్ చేయండి గాయస్, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా పేరు వచ్చేసి అయితే ఆకాష్.
నా పేరు వచ్చేసి అయితే గంగు.
నా పేరు వచ్చేసి కుమార్.
మేము మేము ముగ్గురం అయితే కన్ఫర్మ్ కంటెంట్ కంటెంట్లో అయితే బాగా కంటెంట్ చేస్తాం guys.
కానీ పిత్తలేవురా నువ్వు.
Okay bye.
Okay bye.
Okay bye.
Bye friends, మళ్ళీ ఒక వీడియోలో కలుద్దాం.
Like, share and subscribe.